Hi friends, welcome to ANATI EENATI RUCHULU. ఈరోజు నేను గుమ్మడికాయ వడియాలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను మీకు. నేను ముందుగా దీన్ని మనము ఒక గుమ్మడికాయని తీసుకున్నాము. దీన్ని ముందుగా ఒక పీసు ఉంటుంది కదా, ఆ పీస్ తోటి శుభ్రంగా మనం దీన్ని శుభ్రం చేసుకోవాలండి. దీన్ని ఇలాంటి కొత్త స్క్రబ్బర్ తీసుకొని శుభ్రంగా ఇలా తోమేస్తే మొత్తం ఇలా శుభ్రంగా తోమేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఇలా శుభ్రంగా తెల్లగా ఉన్న బూడిదనంతా కూడా కడిగేసుకుని మనం మొత్తం తోమేసుకుని శుభ్రం చేసేసుకున్న కాయ ఇది. దీనిని ఇప్పుడు మనం ఎలా పగలగొట్టుకోవాలో చూస్తాను. బూడిద గుమ్మడికాయని ఆడవాళ్ళు పగలగొట్టకూడదు, మగవాళ్ళు మాత్రమే పగలగొట్టాలి. అదిగోండి, దీన్ని ఇప్పుడు పగలగొడుతున్నాము. ఎందుకంటే ఈరోజు నైట్ మనం ఇప్పుడు కోసేసి గుమ్మడికాయని బరువు పెట్టాలన్నమాట. అందుకని ఇప్పుడు రాత్రి తెస్తున్నాను వీడియో. ఇప్పుడు దీన్ని పగలగొడదామండి. ఇది ఆడవాళ్ళు పగలగొట్టకూడదు, మగవాళ్ళు పెళ్ళైన వాళ్ళు మాత్రమే పగలగొట్టాలి. మా హస్బెండ్తో పగలగొట్టేస్తున్నాను. ఒకసారి పగలగొట్టేసేయండి అబ్బాయి.
ఓం నమః శివాయ.
అంతే అంతే, చాలు చాలు చాలు. దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేద్దామండి. పెద్దదైపోయింది కదా బాగా కాయ. కోసిన తర్వాత దీనికి కావలసిన కొలతలు నేను చెప్తాను. ముక్కలు ఎలా కోసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇదిగోండి ముక్కలు కోస్తున్నాను ఇప్పుడు నేను. చాలా గట్టిగా ఉంది, ముద్రగా ఉంది బాగా. ఇదిగోండి, ఈ సైజులోనే ముక్కలు కోసుకోవాలి. ఇలాగా కొంచెం జాగ్రత్తగా కోసుకోండి, కత్తిపీట తెగుతుంది. అలా కోసుకోవాలి. ముక్కలన్నీ కోసి చూపిస్తాను మీకు నేను. గుమ్మడికాయ దీంట్లోనే విత్తనాలు ఉంటాయి, ఇవేం పాడేయక్కర్లేదండి. ఇవే టేస్ట్ ఎక్కువ. వేగిన తర్వాత టేస్ట్గా ఉంటాయి విత్తనాలన్నీ. గుమ్మడికాయ వడియాలకి గుమ్మడికాయలన్నీ విత్తనాలు జాగ్రత్తగా కలెక్ట్ చేసి గుమ్మడికాయ దాంట్లో వేసుకోవాలి. మొక్కల్లోని పాడేసే అవసరం లేదు. కాయ చాలా ముదురుగా ఉందండి, కోయడానికి భయం వేస్తుంది తెగుతుందని.
మొత్తం ముక్కలన్నీ కోసాక మీకు చూపిస్తాను నేను. ఇగోండి, కాయ అంతా కోస్తే ఇన్ని ముక్కలు వచ్చినాయి. ఈ బాక్స్ తోటి కొలుచుకుందాం ఎన్ని వచ్చినాయో. గుమ్మడికాయ చాలా ముదురుగా అంటే చాలా గట్టిగా ఉందండి పైన పెంకు. గుమ్మడికాయ కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా కోయండి, నా చేయి తెగింది అందుకని చెప్తున్నాను. నాకు చాలా లోతు తెగింది. 1 2 4 6 7 8 9 వచ్చినాయండి. 9 బాక్సులు వచ్చినాయండి. దీనికి మనం తలకొట్టి కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు వేద్దాం. మీకు గరిటెల్లో తెలియాలంటే ఇగో ఇలాంటి గరిటెతోటి 3 గరిటెలు వేసాను. లేదు అంటే దీంతో తలకొట్టి అంటే 3 వంతులకి తక్కువ కొంచెం వేసుకుంటే సరిపోతుంది ఉప్పు. ఇది కల్లుప్పు ఇది. లేదంటే మీరు కొలతే కావాలనుకుంటే 3 గరిటెలు వేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోలేదనుకోండి లాస్ట్లో మనం రుబ్బు కలుపుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఇదిగోండి ముక్కల్లో వేసేస్తున్నాను నేను. కొంచెం తక్కువే వేస్తాను, ఎందుకన్నా మంచిది. ఉప్పు ఎక్కువైపోతే మళ్ళీ వడియాలు పాడవుతాయి. ఇది వేసేసుకొని ముక్కలు బాగా కలిపేసుకుందాం. కలిపేసుకుని కొంతమంది పసుపు వేస్తారు, నేను వేయట్లేదు. గుమ్మడికాయ అందంగా తెల్లగా రావాలంటే పసుపు వేసుకోకూడదు, పసుపు వేస్తే రంగు మారిపోతాయి. కొంచెం కలుపు వేసేసి బాగా పిసికేయాలండి. ఇలాగా కొంచెం బాగా ఇలా కలిపేస్తే దీంట్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఒక పావు గంట అరగంట పక్కన పెట్టేసి ఒక క్లాత్ తీసుకుని క్లాత్లో వేసేసి క్లాత్కి బరువు పెట్టేస్తే నీరంతా తెల్లవారులు కారిపోద్ది. పొద్దున్నే మనం వడియాల ప్రాసెస్ అంతా మీకు రేపు పొద్దున్న చూపిస్తాను నేను. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇలా మొత్తం పైనుంచి కింద బాగా కలిపేసుకోవాలి, ముక్కలన్నిటికీ ఉప్పు పట్టేలాగా. ఉప్పు పట్టకపోతే ముక్కలు వడియం టేస్ట్ ఉండదండి, చప్పగా ఉంటుంది. ఆల్మోస్ట్ మొత్తం ఉప్పు కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఒక గుడ్డలో వేసి మూట కట్టి గట్టిగా బరువు పెట్టాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ చేద్దాం. వడియం వేగినప్పుడు ఆ పిక్కలే చాలా టేస్ట్గా ఉంటాయండి. పిక్కలంటే విత్తనాలు అనమాట. ఎప్పటి నుంచో నేను మా చిన్నప్పుడు మా నాన్నమ్మ మా అమ్మమ్మ వీళ్ళందరూ పెడతా ఉంటే చూసి చూసి కొంచెం పెద్ద అయ్యాక వాళ్ళకి సహాయం చేస్తూ హెల్ప్ చేస్తూ ఇదంతా నేర్చుకున్నానండి నేను. అంత ఈజీగా వచ్చేది పెట్టేయచ్చు అనుకుంటాం కానండి, అందరికీ సెట్ అవ్వ గుమ్మడికాయ వడియాలు.
నేను చెప్పిన కొలతలతో, పక్కా కొలతలతోటి నేను ఎలా చెప్పానో అలాగే చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి గుమ్మడికాయ వడియాలు. ఇవి ఒకటే కాదు, అన్ని వడియాలు పెడతాను, ఛానల్లో పెడతాను, చూడండి, చూసి నేర్చుకుని చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి అన్ని వడియాలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు బరువు పెట్టేసుకుందామండి. పెట్టండి. ఇలా బాగా గట్టిగా తిప్పి, బాగా ఇంకా తిప్పండి, బాగా గట్టిగా తిప్పండి, గట్టిగా తిప్పండి. పెట్టి తిమ్మి పెట్టండి. పల్లి అయితే బరువు పెట్టాలి. బరువు బాగా పెట్టుకుంటే ఇగో చూడండి వాటర్ ఎలా కారిపోతుందో. ఇంకా అలా వచ్చేస్తే తెల్లవార్లు ఉంచేయాలి దీన్ని. తెల్లవార్లు ఉంచేస్తే చక్కగా నీళ్ళు అన్నీ బయటికి వచ్చేస్తాయి. ఇది బయట పెట్టచ్చు, కాకపోతే ఏంటంటే రాత్రులు ఎలకలు అవన్నీ ఏమైనా ఉంటే మళ్ళీ ముట్టెడతాయేమో అనేసి నేను ఇంటి లోపల జాగ్రత్తగా శుభ్రంగా పెడుతున్నాను. ఇదండి. రేపు పొద్దున్న దీని గురించి వడియాలు ఎలా పెట్టాలో చెప్తాను. దీనికంటే ముందు పప్పు ఎంత నానబెట్టుకోవాలో చెప్తాను నేను. ఇదిగో ఈ గిన్నెతోటి 8 గిన్నెలు అయితే ఒక కప్పు వేయాలి. ఇది 9 వచ్చినాయి కాబట్టి ఇంకొంచెం ఎక్కువ వేసుకుందాము. ఎక్కువ ఉంటే పిండి ఏమవదండి, పక్కకు తీసుకోవచ్చు సరిపడగా వేసుకుని. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కప్పున్నర వేస్తాను. 9 వచ్చినాయి కాబట్టి ఇంకొంచెం వేసుకుంటే సరిపోద్ది, సగం వేయండి. ఇవ్వండి కప్పున్నర. పొద్దున్న ఇది పప్పు నానబెట్టే శుభ్రంగా కడిగేసి నానబెట్టేస్తాను. నానబెట్టేసి పొద్దున్న దీని ప్రాసెస్ అంతా ఎలా చేయాలి ఏంటనే విషయాన్ని మీకు వివరంగా చెప్తాను. పప్పు అంతా శుభ్రంగా కడిగేసుకుని బాగా పక్కన పెట్టుకుందాం.
ఇక పెట్టి కూడా ఎంతసేపు అవ్వలేదు, అప్పుడే చూడండి ఎంత వాటర్ దిగిపోయిందో కిందకి. పొద్దున్నకి పూర్తిగా దిగిపోతుంది, మొత్తం వాటర్ అంతా వచ్చేస్తుంది బయటికి. పొద్దున్న పప్పు అంతా శుభ్రంగా కడుక్కొని గ్రైండర్ పట్టుకుని దీంట్లోకి పచ్చిమిరపకాయలు అల్లం కావాలి, అవి ఎంతెంత కావాలి ఎలా కావాలని పొద్దున్న చూపిస్తాను మీకు నేను ఆ పేస్ట్ అది ఉంటాను.
ఇదిగోండి పప్పు రాత్రిది కడిగేసుకున్నాను శుభ్రంగా, నీళ్ళు లేకుండా శుభ్రంగా కడిగేసుకుని ఈ పప్పుని ఇలా పెట్టుకున్న తర్వాత మనకు 9 కప్పులు వచ్చినాయి కదా అవి ఏంటవి బూడిద గుమ్మడికాయ ముక్కలు. వాటికి వెల్త్గా పచ్చిమిరపకాయలండి. లెక్కలో చెప్పాలంటే 20, 21 ఉంటాయి ఇవి. కారం ఎక్కువ ఉంటే ఒక 18 పచ్చిమిరపకాయలు తీసుకుంటే సరిపోతుంది. దీనికి ఇదిగోండి అల్లం ఒక 50 గ్రాములు కూడా తక్కువే ఉంటుంది, ఇది వేస్తే సరిపోద్ది. దీనిని పేస్ట్ చేసేసి దీన్ని గారెల రుబ్బు కంటే గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలని చెప్తున్నాను. ఇన్ని చేసుకుని మళ్ళీ వద్దాం. ఇదిగోండి రాత్రి బరువు పెట్టిన మొక్కలు, దాని కింద చూడండి నీళ్ళు ఎన్ని వచ్చినాయో అది ఇవ్వండి ఒకసారి దీంట్లో వేద్దాం. మరుసటి రోజు 6 అయిందండి. ఇప్పుడు పొద్దున్న 6, 6:30 అవుతుంది. ముక్కలన్నీ ఇవే వచ్చినాయి ముక్కలు. ఈ ముక్కలకి రాత్రి నానబెట్టి పెట్టుకున్న పప్పు ఇది. ఇదిగోండి శుభ్రంగా కడుక్కున్నాను, నీళ్ళు లేకుండా పక్కకు పెట్టుకోవాలి. దీంట్లోకి 9 బాక్సులు ముక్కలు వచ్చినాయి కదా ఇవి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఇన్ని వేసుకోవాలంటే బాక్స్కి వెళ్తుగా, లేదు ఇలా తెలియట్లేదు ఎక్కువైపోతాయేమో అనుకుంటే ఒక 20 పచ్చిమిరపకాయలు వేసుకోండి. అల్లం
ఉండు. అలా.
ఒక మీకు లెక్కలో చెప్పాలంటే 3 ఇంచులు చొప్పున ఒక 3 ముక్కలు 2 ముక్కలు వేసుకోండి. అల్లం ఇలా ఇది ఇంత వేస్తే కొద్దిగా వేస్తే సరిపోద్ది, కానీ ఇలా తెలియదు కాబట్టి మీకు అంచనా ఇంతంత ముక్కలు ఒక 2-3 వేస్తే సరిపోద్ది. ఈ పప్పుని మెత్తగా గారెలు రుబ్బులా గట్టిగా బాగా మెత్తగా రుబ్బేసుకుని వద్దాం. ఇవి పేస్ట్ చేసుకుని వద్దాం. ఇదిగోండి మిక్సీ రెండు కలిపి మిక్సీ పట్టుకున్న ముద్ద వేసేస్తున్నాను. ఇప్పుడు మెత్తగా రుబ్బుకున్న రుబ్బిది. దీన్ని ఎలా కొల్లాలంటే ఈ బాక్స్ తోటి 2 వేసుకోవాలి దీంతో. మరి రుబ్బు ఎక్కువైనా వడియాలు గట్టిగా వచ్చేస్తాయి, చూసుకుని వేసుకోవాలి. ఇదిగోండి 2. అయితే మొత్తం కలుపుకున్న తర్వాత ఉప్పు చూసుకుని రుబ్బు సరిపోకపోతే ఇంకొంచెం మిగిలింది, ఇది కావాలితే వేసుకుంటాం, లేకపోతే లేదు. కలిపేస్తున్నాను. దీంట్లో జీలకర్ర కావాలితే కొంతమంది వేసుకుంటారు ఈ పచ్చిమిరపకాయలు అల్లం ముద్ద చేసేటప్పుడు. కాకపోతే నేను వేయట్లేదండి. ఇవి సంవత్సరం అంతా నిల్వ ఉండాలి అంటే జీలకర్ర వేయకూడదు, జీలకర్ర వేస్తే పురుగు వచ్చేస్తుంది, అందుకని వేయట్లేదు. ఇదిగోండి రుబ్బు అయితే సరిపోయింది. ఇదిగోండి ఒకసారి నీళ్ళు పట్టుకో, ఓపెన్ చేయకుండా కలిపేసాను రుబ్బంతానే. ఉప్పు చూద్దామండి, రాత్రి వేసిన ఉప్పు సరిపోయిందో లేదో అని. పడుతుందండి, అది రాత్రి తగ్గించాను కదా, ఉప్పు పడుతుంది. ఇదిగోండి మరి ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం ఇంకొంచెం బాగా కలుపుకున్నప్పుడు రుబ్బు కరెక్ట్గా దీన్ని సరిపోయిందో లేదో తెలుసుకోవాలంటే చిన్న టిప్పు చెప్తానండి నేను. దీంతో పక్కన నీళ్ళు పెట్టుకుని ఇదిగోండి వడియం మనం ఎలా చేసుకుంటామో అలా వడియం చేసుకుని నీటిలో వేస్తే తేలితే రుబ్బు సరిపోయినట్టు, మునిగింది అంటే ముక్కలు ఎక్కువైనట్టు, మళ్ళీ మనం వేసుకోవాలన్నమాట రుబ్బు. ఇప్పుడు సరిపోయిందండి, ఇంక నేను రుబ్బు వేయట్లేదు దీంట్లో. ఒకసారి ఉప్పు అన్నీ సరిగ్గా చూసుకుని, కారం అయితే సరిపోయిందండి, చాలా ఘాటుగానే ఉంది. ఉప్పు కూడా సరిపోయిందండి. పైకి వెళ్ళి వడియాలు పెట్టేసుకుందామండి. ఇదిగోండి వడియాలు పెట్టుకుందాం. పైకి వచ్చాము. ప్లాస్టిక్ షీట్ కానీ ఇదిగోండి మరి ఫ్లెక్సీ ఉంది ఇంట్లో, అది వేసి పెడుతున్నాను. అంతే,
ఎలా పెట్టుకుంటే వెళ్ళిపోవడమే. వడియాలు ఉంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మా చిన్నప్పుడైతే ఏం తొయ్యినప్పుడు, వర్షం పడుతున్నప్పుడు మా నాయనమ్మ చక్కగా మామూలు వరిపిండి వడియాలు ఇవి వేయించి ఇచ్చేదండి. అవే స్నాక్స్ మాకు నాలుగింటప్పుడు మా నాన్నగారు మేము అందరం కూర్చొని తినేవాళ్ళం. ఇప్పుడు అన్నీ మారిపోయినాయిలండి. ఇలా పెట్టుకుంటే వెళ్ళిపోవడమే. వడియాలు ఎక్కువ కావాలి అనుకుంటే ఈ సైజు మీద చిన్నది ఈ సైజు పెట్టాలి. ఇదిగోండి గుమ్మడికాయ వడియాలు ఎంత చక్కగా వచ్చినాయి చూడండి. అంత పెద్ద పెద్ద వడియాలు పెడితే ఎంత చిన్న చిన్న వడియాలు అయినాయి. ఇప్పుడు వీటిని ఏపి ఎంత గుల్లగా వస్తున్నాయో చూపిస్తాను రండి. ఇదిగోండి వేస్తున్నాను వడియాలు. ఎంత పెద్ద పెద్ద అవుతాయో చూడండి, అవి పొంగుతాయి. చిన్న చిన్న వడియాలే కదా వేసాను, చూడండి ఎంత పెద్దగా పొంగుతాయి ఇవి. నేను చెప్పిన కొలతలతోటి చక్కగా మీరు నేను ఎలా చెప్పాను అలా యాజ్టీజ్గా చెయ్యండి. చూడండి ఎంత పెద్దవైనాయో. ఇది చూసారా ఎంత పెద్దదైందో, గుల్లగా ఇలా వస్తాయి వడియాలు, ఇలా రావాలి. ఇది నిజం ఖచ్చితంగా గుమ్మడికాయ వడియం అంటే ఇదే. సెగ ఎక్కువ పెట్టుకోకూడదండి, మాడిపోతాయి. తీసేస్తున్నాను. ఇదిగోండి గుమ్మడికాయ వడియాలు రెడీ. మీకు మొత్తం ప్రాసెస్ అంతా టాప్ టు బాటమ్ లాస్ట్ వరకు చూపించాను. నేను ఏ విధంగా చెప్పానో అలాగే పక్కా కొలతలతో మీరు పెట్టుకున్నారంటే ముందు రోజు ప్రిపేర్ చేసుకోవడం కొంచెం కష్టం, దాన్ని జాగ్రత్తగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ సంవత్సరం అంతా కూడా నేను చెప్పిన కొలతలతో చేస్తే మళ్ళీ ఉప్పు ఏమి కలవవసరం లేదు, చాలా బాగుంటాయి. ఒకసారి చేసుకుని నాకు ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.